నువ్వు మాట్లాడినాక మాట్లాడతా, మాట్లాడా జగన్.
ఇటీవల దేశవ్యాప్తంగా అటు లోక్సభకు వివిధ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అట్లాగే ఒరిస్సాలో ఇవాళ అధికారం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ నాయకత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వాల అవినీతి వ్యతిరేకంగా, అరాచకాలకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజల తీర్పుని ఇవ్వడం జరిగింది. ప్రజల్లో మార్పు కోవడం జరిగింది. ఇవాళ ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆకాంక్షిస్తూ ఆ అయితే ప్రజల తీర్పును మేము స్వాగతిస్తున్నాము. ఈ ప్రజా విజయంగా భావిస్తున్నాము. దేశవ్యాప్తంగా ఎన్డీఏని ఏదైతే విజయం పాటు నడిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ విజయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాము.
ఇటు అటున మహాసంగ్రామంలో మరి అటు మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు నభూతో నా భవిష్యత్ అనే విధంగా 175కు 165 సీట్లు సంపాదించి చంద్రబాబు తన నాయకత్వాన్ని అమరం, భవిష్యత్తులో ఎవ్వరు కూడా నభూతో నా భవిష్యత్ అనే విధంగా ప్రజాస్వామ్యంలో అంత మనుగడ తేవడానికి కారణం మన మోడీ గారు సహకారం, వారి యొక్క పూర్తి సహకారంతో బీజేపీ, TDP వీళ్ళందరూ కలిసి ఏదైతే సాధించారో భవిష్యత్తులో కూడా అదేవిధంగా సాధిస్తారని కోరుతూ వకీళ్ళందరం కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎన్నికల్లో మొన్న పార్లమెంటులో మన బీజేపీ నాయకత్వంలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి దిగ్విజయం సాధించుకున్నారు. దాంట్లో మన భారతదేశ ప్రధాని మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో ఈ పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం అందరితో కలిసి ఎలక్షన్ పోరాటంలో దిగ్విజయంగా ఏ మూర్ఖుడైతే జగను ఏ అవినీతికి పాల్పడ్డాడో, ఆయన మీద 32 కేసులున్నాయో ఆయనకు అనుకోని రీతిలో ప్రజలు పట్టం కడితే ఆ పరిపాలనను అధాలోకం దొక్కేసిండు. కాబట్టి ఆయనకు తిరిగి ఆ ప్రజలందరూ, ఆంధ్ర ప్రజలందరూ బీజేపీకి, తెలుగుదేశంకు, జనసేనకు భారీ మెజార్టీను అసెంబ్లీలో, పార్లమెంటులో ఒక మెజార్టీని ఇచ్చారు. ఆ మెజార్టీతో కేంద్రంలో మోడీ గారి అధికారంలో ఏర్పడ్డది. అలాగే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ కూడా మంత్రివర్గంలో సభ్యుడిగా ఉండి చక్కని పరిపాలన చేయడానికి ఈ 5 సంవత్సరాలు కూటమితో 3 పార్టీలు కలిసి ముందుకు నడుస్తున్నాయి. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రమాణం స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటున్నాడు 4:11. కాబట్టి ఒక ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేకుండా కొట్టుమిట్లాడుతున్న రాష్ట్రము ఏదుందిరా అంటే అది ఇండియాలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరూ, భూములు ఇచ్చిన రైతులందరూ 5 సంవత్సరాలు పాదయాత్ర చేసి సాధించుకున్న విజయం ఈ ఒక అసెంబ్లీలో చంద్రబాబు నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం. కాబట్టి వాళ్ళకు న్యాయం జరుగుతుంది, ఆ రాజధాని జరుగుతుంది. ఈ కూటమికి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజలందరూ ఆశ్రయించి ఓటు వేసి గెలిపించిన దానికి ఆంధ్ర ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 4వ ప్రమాణ స్వీకారము ఆ ఛార్జ్ తీసుకోవడంలో మా సారు కూడా నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదిగోనా మా అధ్యక్షుల వారు
న్యాయవాదుల జిల్లా అధ్యక్షుడు.
ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ఎన్డీఏ నాయకత్వంలోని తెలుగుదేశం, జనసేన మిత్రపక్షాల కూటమి అధికారం రావడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అరాచకాలు, అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు చమర గీతం పాడి ఇవాళ ఎన్డీఏ పక్షాన గెలిపించి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఇవి మేము స్వాగతిస్తా ఉన్నాము. ఎన్డీఏ న్యాయవాదుల పక్షాల ఈ గెలుపును ప్రజల విజయంగా భావిస్తాము. ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో సుపరిపాలన, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా ప్రభుత్వాన్ని నడిపించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం.
మంచి అడ్మినిస్ట్రేషన్ ఏదైతుందో ఇప్పుడు బీజేపీ కానీ, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు TDP కానీ, వీళ్ళ ఒక పరిపాలన కానీ ఏదైతే ఉందో అది మన భారతదేశానికి చాలా ముఖ్యము, స్వాగతించదగ్గ విషయం ఇది. మున్ముందు చాలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే, ఇప్పుడు నేను నా వ్యక్తిగతంగా నేను ఒక న్యాయవాది ఉండి ఒక ఫార్మర్ మేజిస్ట్రేట్గా నేను ఏం చెప్తున్నానంటే, ఒక పరిపాలన పరంగా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ను ఏ విధంగా చేయాలి, ఏం కథ చేయాలనేది ఆయనకు పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఏంటంటే వాళ్ళు కూడా ప్రజలు ఎంతో ఎదురు చూస్తున్నారు అభివృద్ధి కాలేదని. ఇప్పుడు ఏదైతే రాష్ట్రాలు విడిపోయినప్పటి నుంచి మరి సరైన అభివృద్ధి జరగలేదనే విమర్శలు ఇప్పుడున్న ప్రతిపక్ష, ఇప్పుడు ప్రజెంట్ ప్రతిపక్ష పార్టీ ఎదుర్కొంది. కాబట్టి చంద్రబాబు నాయుడు హయాంలో మంచి అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో హైటెక్ సిటీ కానీ, వేరే అభివృద్ధులు కానీ, అడ్మినిస్ట్రేషన్ మంచిగా ఉంచడం కానీ చేశారు. కాబట్టి నేను 100% మోడీ సహకారంతో మరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ వాళ్ళకి నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు.
సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. పార్లమెంటుకు కానీ మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కానీ, ఇవి అసెంబ్లీ ఎన్నిక ఆంధ్రప్రదేశ్లో ఏదైతే బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీలు గడి కలిసి ఉమ్మడిగా ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి ఎజెండాతో ప్రజల వద్దకు వెళ్ళడం జరిగింది, ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. వాళ్లకు భారీ ఎత్తున ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్స్ కానీ, మేధావులు కానీ, వ్యవసాయదారులు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ అందరూ కూడా ప్రజలందరూ ఆశీర్వదించి కూటమి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అఖండమైన భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏదైతే బీజేపీ పార్టీ కూడా పోటీ చేసిన స్థానాల్లో వారికి కూడా అఖండ మెజార్టీ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఏదైతే పోటీ చేసిండో 21కి 21 100% పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 ఎంపీలు, 21 ఎమ్మెల్యేలను కూడా గెలుచుకోవడం జరిగింది. అంత పెద్ద భారీ మొత్తంలో ఏదైతే ఈ కూటమికి ఆంధ్ర ప్రజలు సహకరించి ఆశీర్వదించారో అదేవిధంగా 5 సంవత్సరాలు చక్కగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తాదని ఆశిస్తున్నాను. అలాగే రాజధాని లేని రాష్ట్రం ఏదంటే ఇండియాలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అలాంటి రాజధాని లేని రాష్ట్రానికి, తల్లి లేని పిల్లలాగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్లో అమరావతిని ఏర్పాటు చేస్తారని తన ప్రమాణ స్వీకరణలోనే పేర్కొనడం జరిగింది, ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆ రాష్ట్రంకు ఈ 5 సంవత్సరాల్లో రాజధాని తప్పకుండా ఏర్పడుతుంది. విద్యార్థులకు కూడా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కూడా రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. రైతుల సమస్యలు, కార్మికులు, కర్షకులు అందరి సమస్యలు, రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఇంకా మిగిలినవి కూడా అతి బ్రహ్మాండంగా నిన్ననే ప్రమాణ స్వీకారంలో విదేశాల నుంచి ఏది ఇండస్ట్రీస్ చాలామంది ఒక 10 మంది వచ్చి చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉందంటే విదేశాల నుంచి పెట్టుబడిదారులు వచ్చి ఇండస్ట్రీ పెడతామని వాళ్ళు పాల్గొనడం అది ఒక శుభ సూచకం కనబడుతుంది. ఎందుకంటే ప్రమాణ స్వీకారంకే ఒక విదేశాల్లో ఉండే వ్యాపారస్తులు పెట్టుబడికి వచ్చిర్రంటే ఆయన పరిపాలన మీద ఎంత నమ్మకం ఉన్నది ఆ విదేశీ పెట్టుబడిదారుల మీద అని మనకు నిదర్శనం. కాబట్టి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైటెక్ సిటీని ఒక దిక్సూచిగా చేశాడు. అలాగనే ఇండియాలో నెంబర్ 1గా ఉన్న టెక్నికల్ నాలెడ్జ్ ఏ ముఖ్యమంత్రికి ఉందంటే ఒక చంద్రబాబు నాయుడుకి ఉందని చెప్పక తప్పదు. కాబట్టి అలాంటిది ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఉన్న మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ ఒకటే కాకుండా ఇటు తెలంగాణలో కూడా సారు దృష్టి సాధించి మనందరికీ కూడా ఎంతో కొంత సహకరిస్తాడు. మనం కూడా అభివృద్ధి చెందుతాం. వాళ్ళు 100% అభివృద్ధి చెందితే తెలుగుదేశం పార్టీ తెలంగాణ లేకున్నా ఎంపీలు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా ఇక్కడ సమస్యలను పరిష్కరించుకోవడానికి మా సార్ సహకరిస్తానని మాటిచ్చాడు. కాబట్టి ఇక్కడ కూడా అభివృద్ధి ఉంటుంది. ఆ చంద్రబాబు ఎన్డీఏ పార్టీకి ఓటేసిన ఆంధ్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ మా జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Modi గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మరి కళ్యాణ్ గారు, వీరందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్లో నూతన ఒరవడిని తేవాలని, వాళ్ళకు తగిన న్యాయం చేయాలని 5 సంవత్సరాల నుంచి ఎన్నో బాధలకు ఏడ్చుకుంటూ రాష్ట్రం ఉందా అనే ప్రశ్న ఏర్పడ్డది. దానికి పూర్తిగా సహకరిస్తానని మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద తట్టి తట్టి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తే చంద్రబాబు నాయుడు అన్నాడు, నేను రాజకీయ చరిత్రలో 45 సంవత్సరాలు ఇంత ఆనందాన్ని, ఇంత ప్రధాని మనకు సహకరిస్తానని ఒప్పుకోవడం నిజంగా ఈ ఆంధ్ర ప్రజల యొక్క అదృష్టం. కాబట్టి వాళ్ళ కోరికలన్నీ కూడా సాధ్యమైనంత వరకు తీర్చే ప్రయత్నం చేస్తానని చంద్రబాబు నాయుడు అటు మోడీ గారు వాగ్దానం చేశారు. కాబట్టి మనకు ఈ నిజామాబాద్ జిల్లా తెలంగాణలో ఉన్న ఇక్కడ కూడా బీజేపీ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ నాయకులు చాలా చురుకుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఇక్కడ కూడా అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా న్యాయవాదులకు, ప్రజలకు అందరికీ మా శుభాకాంక్షలు.